ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గురుగ్రహము, ఒక్కొక్క లగ్నానికి గురువు రకరకాల భావాధిపతి అవుతాడు. న్యాచురల్గా గురువు కనుక మంచి పొజిషన్లో ఉంటే కలిగేటువంటి ఫలితాలు ఏమిటి, కొంతమందికి గురుగ్రహం ద్వారానే ఎందుకు ఇబ్బందులు వస్తాయి, గురు దశల్లో ఎందుకు ఇబ్బందులు వస్తాయి, కొంతమంది గురు మహర్దశలో ఎందుకు కలిసి వస్తుంది, అసలు గురు మహర్దశ బాగా కలిసి రావాలంటే ఏం చేయాలి, ఆ యొక్క దోషం ఉన్నట్లయితే గురుదోషం అంటూ ఉంటారు, పోవాలంటే ఏం చేయాలి. అదేవిధంగా ఇక్కడ జాతకం లేనటువంటి వారికి ఎటువంటి దోషాలుంటే గురుగ్రహ సంబంధించిన దోషం ఉందని ఎలా గుర్తించాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నం నుంచి తెలుసుకుందాం. అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం. వృశ్చిక లగ్నం. వృశ్చిక లగ్నానికి 2, 5 అధిపతి గురువు అవుతాడు. 2, 5 అంటే ద్వితీయ పంచమం, సంతానకారకుడు, కుటుంబకారకుడు, శుభుడు, అందులో ఎటువంటి సందేహం లేదు వృశ్చిక లగ్నానికి. కానీ ఒక ఫార్ములా బలంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, Astrology ఎందుకు కంప్లీట్గా అక్కడ కొన్ని కొన్నిసార్లు ఫెయిల్యూర్స్ అవుతుంటాయంటే ఈ శుభత్వం పాపత్వాన్ని కంప్లీట్గా తీసేసుకొని అసలు అది ఎలా ఉందో తెలుసుకోకపోవడం వల్ల. ఈ గురువు శుభుడే, ద్వితీయ పంచమాధిపతి, సంతానాన్ని ఇస్తాడు. సంతానం పొందినప్పటి నుంచి ఫైనాన్షియల్ గ్రోత్ పెరగాలి. కానీ ఇక్కడ ఈ గురువు కనుక పాడయ్యాడా షేర్ మార్కెట్లో పోయి పోగొట్టుకుంటారు. ఇక్కడ కూడా అందరూ అనుకుంటుంటారు, ఏమండి మనం అందరం చేసినా సరే రావట్లేదు, ఒక వ్యక్తికి లక్ ఉందండి, వాడు ఏం చేసినా సరే షేర్ మార్కెట్లో డబ్బులు వస్తున్నాయి. కాదు, అసలు లక్ అనేదే లేదు నా దృష్టిలో, పుణ్యమే, పూర్వజన్మ పుణ్యం డబ్బులు ఇస్తుంది. ఎందుకంటే ఆదిశంకరాచార్యులు వారి యొక్క వృత్తాంతంలో మీరు గమనించినట్లయితే అతను భిక్షాటన చేసుకుంటూ ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఉండేటువంటి గృహిణి 10 రోజుల నుంచి ఉపవాసం ఉంటూ ఒక చిన్న ఉసిరికాయ ఇచ్చింది. ఇచ్చినప్పుడు కరిగిపోతాడు, అయ్యో 10 రోజుల నుంచి ఏమి తిననటువంటి నీవు నా ఉన్న ఒక ఉసిరికాయ నాకు ఇచ్చేసేవా తల్లి అని లక్ష్మీదేవిని ప్రార్థిస్తాడు ఆదిశంకరాచార్యులు వారు. ప్రార్థించినప్పుడు లక్ష్మీదేవి ప్రసన్నమయ్యి కూడా కనబడ్డప్పుడు కూడా చెప్పిన విషయం ఏంటంటే, శంకరా నువ్వు కరెక్టే నువ్వు అన్నది, ఈవిడికి నన్ను లక్ష్మీ కటాక్షం ఇమ్మంటున్నావు, కానీ ఇక్కడ పుణ్యం లేదంటుంది. అంటే పుణ్యమే ఉండాలి, పుణ్యం ఉంటేనే, పుణ్యం అంటే ఎలా వస్తుంది, పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం. ఇబ్బంది పెట్టావా ఆ పాపం రూపంలోకి వెళ్ళిపోతుంది, ఇబ్బంది పెట్టకుండా కరెక్ట్గా ఉన్నావా పుణ్యం రూపంలో వెళ్తుంది. గుర్తుపెట్టుకోండి, పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యమే వీళ్ళకి వస్తుంది. చాలామంది అంటుంటారు, ఏమండి అతను ఇన్ని అబద్ధాలు ఆడుతున్నాడు, అతను అట్లా ఉన్నాడు ఇట్లా ఉన్నాడు, అయినా కానీ డబ్బులు వస్తున్నాయి, మనం ఎంత కరెక్ట్గా ఉన్నా రావట్లేదు అంటే పూర్వజన్మల్లో ఆయన కరెక్ట్గానే ఉన్నాడు, ఈ జన్మల్లో ఒక ముక్కలో బూతిగా చెప్పాలంటే లంగా పనులు చేస్తున్నాడు ఇప్పుడు.
తప్పుగా అనుకోకండి ఇట్లా మాట్లాడుతున్నానని, మీకు అర్థం అవ్వాలి, మైండ్లోకి బాగా వెళ్ళాలని చెప్తున్నాను ఈ విషయాన్ని. ఒకటేంటంటే ఇక్కడ ఇంకొకరిని మీరు ఇబ్బంది పెట్టారు, చాలా ఇబ్బంది పడుతున్నారు మీ వల్ల, అది పాపము. గురుగ్రహం ఎప్పుడు కూడా మీరు మంచి చేశారంటే మంచి స్థానాల్లో పడతాడు, శుభుడై పుడతారు. ఆ రకంగా ఇక్కడ ఏమవుతుందంటే గురుగ్రహము ఏ ఫలితం ఇస్తుంది అనేది పట్టుకోవాలి. ఇక్కడ కూడా షేర్ మార్కెట్ ద్వారా రిస్క్ ఉంటుంది. అంటే షేర్ మార్కెట్ ద్వారా వచ్చే యోగం ఉంది, ఆలోచనలు వెళ్తాయి. కానీ బుధుడు గురువు కనుక పాడైపోయాడు మీ జన్మజాతకంలో, షేర్ మార్కెట్ జోలికి అస్సలు వెళ్ళకండి. వెళ్ళారా ఇబ్బంది పడతారు, గుర్తుపెట్టుకోండి. వెళ్ళారా ఇంకా అయిపోయింది, క్లోజ్, పాడైపోయాడు గురువు బుధుడు పాడైపోయాడు, ఇంక వెళ్ళకూడదు. ఎందుకంటే అది అలాగ తీసుకెళ్తుంది, డబ్బులు అక్కడి నుంచి వస్తాయి, నేను కోట్లు సంపాదించేస్తాను, ఇంక కోటీశ్వరుని అయిపోతాను, 10 బిల్డింగ్లు వచ్చేస్తాయి, ఇంక ఇదే ఉంటుంది లైఫ్. అంటే ఏమిటి, పాడైతే బాగుంటే మళ్ళీ వస్తుందండి, నేను రాదనట్లేదు. బాగుండాలి, 2 5 8 11 కాంబినేషన్ మంచి పడాలి, ఒక నీచభంగ రాజయోగం ఉండాలి, ఒక విపరీత రాజయోగం ఉండాలి, అప్పుడు బాగుంటుంది. లేదా షేర్ మార్కెటే అని కాదు, పిల్లలు పుట్టినప్పటి నుంచి బాగుంటుంది, గురువు బాగున్నాడంటే సంతానాన్ని మీరు మంచి చేయగలుగుతారు, సంతానం అభివృద్ధిలోకి వస్తుంది, ఎందుకంటే పంచమాధిపతి కదా కాబట్టి. సో మీకు ఇబ్బంది వస్తుంది, సంతానం విషయంలో ఇబ్బంది వస్తుంది, ఫైనాన్షియల్గా ఇబ్బంది వస్తుంది, షేర్ మార్కెట్లో పోగొట్టుకుంటున్నాను, ఫ్రెండ్స్ వల్ల డబ్బులు పోగొట్టుకున్నాను అనుకునేటువంటి వారు దత్తాత్రేయ ఉపాసన చేయడము, శని రాహు గురుగ్రహాల దగ్గర దీపారాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఇక్కడ కొంతమందికి గురు మహర్దశ వచ్చినప్పుడు కూడా ఇబ్బంది ఉంటుందండి. అర్థం కాదు ఏమిటి, గురు మహర్దశ మంచిదే కదా, శుక్ర మహర్దశ మంచిదే కదా, లేనట్లయితే బుధుడు మంచివాడే కదా, శుభగ్రహం కదా అనుకుంటాం. కాదు, ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ జూపిటర్ ఎవరైతే ఉన్నారో ఆ గురుగ్రహం సరైనటువంటి స్థితిలో లేదు. కొన్ని లగ్నాలకి పాపులు అవుతాడు గురువు. అంటే అలాగా వృషభ లగ్నం అష్టమాధిపతి, మిథున లగ్నానికి సప్తమ దశమాధిపతి బాధకుడు అవుతాడు. కన్యా లగ్నానికి కూడా చతుర్థ సప్తమాధిపతి బాధకుడు అవుతాడు. తులా లగ్నానికి తృతీయ షష్టమాధిపతి బాధకుడు అవుతాడు. మకర కుంభ లగ్నాలకు కూడా మకర లగ్నానికి తృతీయ వ్యయాధిపతి, కుంభ లగ్నానికి ద్వితీయ లాభాధిపతి. మరి బాధకుడు వీళ్ళకి పాప అయినప్పుడు వీళ్ళకి ఖచ్చితంగా ఇబ్బంది ఫలితాలే ఇవ్వాలా అంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జ్యోతిష్ శాస్త్రాన్ని శుభులు పాపులు వేరవుతారు. First point number. ఆ శుభులు పాపులు పలానా లగ్నానికి వేరైనప్పటికీ కూడా వాళ్ళు ఉండేటువంటి కండిషన్ ఎలా ఉందో దాన్ని బట్టి ఏ ఫలితాలు వస్తాయి. కాకపోతే గురువు పాపైనటువంటి లగ్నాలకి ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఏంటంటే మిథునము, వృషభము, మిథునము, కన్య, తుల, మకర, కుంభ లగ్నాలకి ఒకవేళ గురువు గనక పాపి కదా, ఈ గురువు పాప అయినటువంటి గ్రహం కనుక ఇంకాస్త ఎక్కువ పాడైతే గురువుల ద్వారా ఇబ్బంది పడతారు, గుర్తుపెట్టుకోండి. అలా కాకుండా ఆ పాపత్వం పోయి శుభత్వంగా కూడా మారుతుంది. ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఇప్పుడు లగ్నానికి శుభులు పాపులు అని మనం చెప్పుకున్నాం కదా, అంటే ఏంటి, లగ్నానికి ఎవరు శుభులు ఎవరు పాపులు అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ ఒక కాన్సెప్ట్ ఏంటంటే శుభగ్రహాలు ఖచ్చితంగా శుభ ఫలితాలు ఇవ్వాలని లేదు, పాపగ్రహాలు ఖచ్చితంగా పాప ఫలితాలు ఇవ్వాలని లేదు. మీకుండేటువంటి జాతచక్రంలో ఉండేటువంటి కాంబినేషన్స్ బట్టి మారిపోతాయి. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. రెండవది ఏంటంటే ఈ శుభులు పాపులు PAC అంటే ప్లేస్మెంట్, ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్, దీనివల్ల మార్పులు వస్తూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మీకు గురుగ్రహం సహజ పాపి అయి పాప సంబంధంగా ఉన్నప్పుడు కలిగేటువంటి ఫలితాలు మరింత ఎక్కువగా ఉంటుంది ఇబ్బంది. ఆ లగ్నాలకి శుభులై అంటే ఉదాహరణకి మేషము భాగ్యాధిపతి వ్యయాధిపతి, కర్కాటకము ఉంది, కర్కాటకానికి ఏంటి షష్టమ భాగ్యాధిపతి, అదేవిధంగా సింహానికి అష్టమ పంచమ అష్టమాధిపతి, వృశ్చికానికి ద్వితీయ పంచమాధిపతి. ఈ రకంగా ఏంటంటే మేషలగ్న ఇట్లా ఏంటంటే ఒక్కొక్కటి ధనుర్లగ్నానికి లగ్న చతుర్థాధిపతి, మీనానికి లగ్న దశమాధిపతి. ఈ గ్రహము శుభుడైతే శుభ సంబంధించిన వాటిల్లో ఉంటే మంచి ఫలితాలు ఇస్తాడు. అంటే చిన్న ఎగ్జాంపుల్ ఎలా అంటే, ఇప్పుడు మన పిల్లవాడే ఉదాహరణకి మన ఇంట్లో అంటే మీ ఇంట్లో పుట్టినటువంటి పిల్లవాడే, లేదా పాప కావచ్చు బాబు కావచ్చు, మీ సొంత బిడ్డే మీకు ఎప్పుడు అన్యాయం చేయకూడదు. న్యాచురల్గా చెప్పాలంటే అంటే ఏ తల్లికి బిడ్డ అన్యాయం చేయదు, బిడ్డకి తల్లి అన్యాయం చేయకూడదు, రైట్? ఇది ఫార్ములా అంటే మామూలుగా న్యాచురల్గా జరిగేది. కానీ అదే పిల్లవాడు బయటికి వెళ్ళి కొంతమంది కూడనటువంటి సంగత్వం అంటారు, అంటే కొంత వ్యసన పరులతోనో లేకపోతే రకరకాల వాళ్ళతో వాళ్ళకి ఫ్రెండ్షిప్ ఏర్పడి వ్యసనాలకు గురైనప్పుడు ఇంట్లో ఉన్నటువంటి ధనాన్ని దొంగలించి పట్టుకెళ్ళిపోయి కూడా వాడు ఆ వ్యసనాలకి ఖర్చు పెట్టేసే పరిస్థితి వస్తుంది. కొత్తగా దొంగేం రాక్కర్లే, మీ ఇంట్లో పిల్లవాడే దొంగలా వెళ్ళిపోతాడు. లేదా కొన్ని కొన్ని సినిమాలు చూపిస్తుంటారు చూడండి, సొంత భర్తే బాగా వ్యసనానికి గురైపోయి ఇంట్లో ఉన్నవన్నీ తీసుకెళ్ళి అమ్మేసుకుని తాగేస్తుంటాడు. అంటే ఏమిటి, మీ పర్సనే మీ లగ్నానికి శుభుడే కానీ పాప అయ్యాడు. ఒక్కోసారి మన వాళ్ళు సపోర్ట్ చేయమని బయట వాళ్ళు సపోర్ట్ చేస్తారు మనకి. అప్పుడేంటి, మీకు మీ లగ్నానికి శుభుడు కాకపోయినా బయట వాళ్ళంటే అది శుభుడైతే బయట వాళ్ళ నుంచి ఎట్లా వస్తుందో యాజ్ it is అట్లాగే. అయితే ఇక్కడ కొంతమందికి లగ్నానికి శుభులు పాపులు పక్క పెడితే అసలు జాతకమే తెలియదు. అలాంటప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి, గురువు పాడయ్యారని ఎట్లా గుర్తించాలి అంటే గురువారాలు మీకు బ్యాడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అంటే గురువారాలు ఏదో ఒక డిస్టర్బెన్స్ రావడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎందుకు గురువు పాపిగా అవుతాడు, గురుగ్రహం ఎందుకు మీకు ఇబ్బంది ఇస్తుంది అంటే పూర్వజన్మల్లో గురుద్రోహం చేసిన వాళ్ళై ఉంటారు వీళ్ళు. అంటే గురువుని గనక కించపరచడము, మీకు మంచి చేద్దామని చూసేటువంటి గురువునే వాళ్ళను మోసం చేయడము, వాళ్ళ గురించి దుష్ప్రచారాలు చేయడము, దగ్గరుండి గురువు గారి దగ్గర మాత్రం దగ్గరుండి అవునండి మీరు చెప్పింది కరెక్టేనండి అనుకుంటూ పక్క పోయి ఈయన గురువు అండి, ఈయన అట్లాగా ఇట్లాగా అని చెప్పి చేసినట్లయితే అది చాలా పెద్ద దోషం. మీకు నచ్చలేదు పక్కకి వెళ్ళిపోండి, ఆయనకు వ్యసనాలు ఉన్నాయి లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉన్నాయి, పక్కకి వెళ్ళిపోండి, సైలెంట్గా వెళ్ళిపోయి మీ పని మీరు చేసుకోండి. అంతేగాని అనవసరమైనటువంటి దుష్ప్రచారాలు చేయకూడదు. అలా అని మరి చాలా దారుణాలు జరుగుతున్నాయండి నేను దాన్ని బయట పెట్టకూడదా అని అంటే అప్పుడు వేరు. బాగా దారుణాలు కొంతమంది చూస్తుంటాం మనం, డేరా బాబాలని మనం చూసాము. అట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇబ్బంది పెడితే అది మీరు అక్కడ అర్థమైపోయింది సిచ్యువేషన్, అప్పుడు వేరు. అంతేగాని కొన్ని కొన్ని మనస్పర్ధలు వచ్చాయని లేనటువంటివి అవతల వాళ్ళకి ఏదో చెప్పేసి చేయడం మాత్రం కరెక్ట్ కాదు, గుర్తుపెట్టుకోండి, రైట్. అయితే ఇక్కడ మీకు గురుగ్రహ బలం ఎవరికైనా సరే పెరగాలంటే కొన్ని మార్గాలు ఉన్నాయి. ఏమిటది అంటే, ఒకటి దత్తాత్రేయుడి యొక్క ఆరాధన చేయడం. అంటే జయ గురుదత్త శ్రీ గురుదత్త లేదా దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. గురుగ్రహం లోపించిందనుకోండి సంతానానికి కూడా ఇబ్బందిస్తూ ఉంటుంది. అదేవిధంగా గోవుకి మనకి చూడండి అరటికాయలు అంటారు, అరటికాయల్ని చక్కగా తినిపించడం గోవుకి, దత్త క్షేత్రాలకి వెళ్ళడం, దత్త పారాయణం చేయడం, వీలున్నప్పుడల్లా కూడా మామిడి పళ్ళు అరటి పళ్ళు లాంటివి ఆలయాల్లో కానీ లేనట్లయితే బ్రాహ్మణులకు కానీ దానంగా ఇవ్వడం, ఇవి ఎక్కువగా చేస్తుండాలి. ఎక్స్పెక్టేషన్స్ అనేది గురువు పాడేయాలంటే మీరు అక్కడి నుంచి ఇంకేదైనా పొందుదామని చూస్తూ ఉంటే ఏమైపోతుందంటే అది రివర్స్లో మీకు ఇబ్బంది ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఇది ముఖ్యంగా తెలుసుకోండి. సర్వసాధారణంగా గురువు ఏంటంటే శని రాహు సంబంధం మూలంగా పాడవుతుంటాడు, గురు చండాల యోగం అంటూ ఉంటారు. కొంతమందికి నీచభంగ రాజయోగం జరుగుతుంది మళ్ళీ గురువు ద్వారా, అది వేరు. అది some different different terms and కండిషన్స్లో గ్రహాలు ఉండేటువంటి స్థితి బట్టి జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, గంధముతో గనక మీరు మూర్తి ఏ దేవతామూర్తిని పూజిస్తుంటారో గంధముతో గనక మీరు పూజించినట్లయితే మన శాస్త్రాల్లో ఉన్నటువంటిది ఏంటంటే గంధము ద్వారా పుణ్యం వస్తుంది. ఆ పుణ్యము మీరు పూర్వజన్మలో చేసినటువంటి పాపము మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా అడ్డుకొని మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారు, మీ జన్మజాతకంలో గురువు పాడైతే నేను చెప్పినటువంటి దానాలు ఇవ్వండి. శనగలు లేదా ఎల్లో కలర్ వస్త్రం కూడా ఇవ్వచ్చు, లేదా ఆ గ్రహం ఏ గ్రహాల ద్వారా కంజంక్ట్ అయి పాడైందో ఆ గ్రహాలు కూడా ఇచ్చుకోవాలి. అంటే గురువు ఉదాహరణకి శనితో కలిసినాడు, శనికి ఇవ్వాలి. గురువు రాహుతో కలిసినాడు, రాహుకి ఇవ్వాలి. గురువు నీచబడినటువంటి కుజుడితో కలిశాడు, అప్పుడు కొంచెం కుజుడికి ఇవ్వాలి. ఎందుకు? నీచబడినటువంటి గ్రహం పక్కన ఉండడం వల్లే గురువు పాడైంది కదా. ఇప్పుడు ఎట్లా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఇప్పుడు మనం ఊపిరి పీల్చుకుంటున్నాం, జలుబు పట్టేసింది బలంగా, ముక్కుది కాదు దోషం, జలుబు రావడం వల్ల మీకు ఊపిరి సరిగ్గా పీల్చుకోలేకపోతున్నారు. అప్పుడు ఏంటి, ఆ జలుబును తొలగిస్తే ఊపిరి బాగా పీల్చుకోగలుగుతారు. అంటే ఏంటి, గురుగ్రహం ఏ గ్రహం ద్వారా పాడైందో ఆ గ్రహానికి చేసుకోవాలి. ఆ గ్రహానికి గనక చేసుకుంటే ఖచ్చితంగా మీకు బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే పాజిటివ్ థాట్స్. ఎప్పుడు ఎవరికైనా సరే సహాయం చేద్దామా, ఎవరికైనా గైడింగ్ చేద్దామా, మిస్గైడింగ్ చేయడం చేస్తే కూడా గురుదోషం వస్తుంది. ఎవరికైనా మిస్గైడింగ్ చేసాము, గురుగ్రహ దోషం, నెక్స్ట్ జన్మలో గురువు సరైనటువంటి సిచ్యువేషన్లో ఉండడు. ఎవరికైనా అనవసరంగా దూషిస్తున్నాం, గురుగ్రహం సరిగ్గా ఉండదు, వాళ్ళకి పాడైపోతుంది. ధర్మకార్యాలన్నీ పక్కన పెట్టి ఎంతసేపు అధర్మ సంబంధించిన వాడు ఇది చేస్తున్నాం, గురుగ్రహము ఇబ్బందిస్తూ ఉంటుంది వాళ్ళకి. సో ఇవి మీరు గుర్తుపెట్టుకోండి, నేను చెప్పినటువంటి పరిహారాలు చేసుకోండి. ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహము, ఆ దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం ఉండాలి గురుగ్రహం బాగుండాలంటే. గురువు అనుగ్రహం చాలా గొప్పదండి. ఎందుకంటే మీకు గనక గురువు సరైన గురువు మీకు కలిసి ఆయన మీ మీద కనుక కరుణించినట్లయితే మీ పూర్వజన్మ కర్మలు చాలా తొలగిపోతాయి కూడా. కాబట్టి జయ గురుదత్త, శ్రీ గురుదత్త.